ఎంత ఎమ్మీగా కుదిరాయో, కమ్మటి వాసన వస్తూ చాలా బాగున్నాయి.
నెయ్యి వాసన, స్వచ్ఛమైన నెయ్యి.
నెయ్యి వాసన, స్వచ్ఛమైన నెయ్యి వేసుకుంటూ ఇంకా చేస్తూ ఉన్నాం. సరే మీకు కూడా ఒకసారి చూపించి మాట్లాడదామని చెప్పేసి ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేశాను. ఇట్లా కొంచెం కొంచెం పాకం బూందీ కొట్టడం అన్నీ అయిపోయినాయి. లడ్డు చుడుతూ ఉన్నాం. తడారిపోకుండా ఉండడం కోసం ఇలా బౌల్ నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ ఉండలు చుట్టేస్తున్నాం. మీ అందరికీ ఎంతమందికి లడ్డు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఒకసారి.
ఉంది లడ్డు.
బూందీ లడ్డు సంక్రాంతి పండగ అందరి ఇంట్లో అయిపోయిందా? మా ఇంట్లో సంక్రాంతి అయిపోలేదు.
ఆర్డర్ ఇస్తే చేస్తున్నాం. పండక్కి లేక.
బూందీ లడ్డు గాయస్ పని చెప్పిన పాకం అన్నీ కూడా మస్తు కుదిరినాయి ఆంటీ. ఆంటీ అదే తీసింది లేయచ్చు కదా, ఇంకా చాలు మంచిగా. చూడండి బూందీ లడ్డు. మీరు హోటల్ పెట్టి ఎన్ని సంవత్సరాలు ఆంటీ?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది సంవత్సరాలు.
ఇరవై తొమ్మిది సంవత్సరాలు.
అదే మీ దగ్గరికి న్యూస్ ఛానల్ వాళ్ళు వచ్చారన్నారు కదా ఆంటీ, ఎంతమంది వచ్చారు? కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఇద్దరు వచ్చారు ఇద్దరు వచ్చారు.
ఇద్దరు. ఆహా, ఎవరెవరు ఆంటీ?
మనం టీవీ వాళ్ళు వచ్చారు.
మనం టీవీ,
రెండు వేల ఎనిమిదిలో ఆంధ్రజ్యోతి వాళ్ళు.
ఆంధ్రజ్యోతి రెండు వేల ఎనిమిది. ఇయర్ కూడా గుర్తుందా ఆంటీ?
రెండు వేల పన్నెండులో ఇండియా టుడే.
India Today, అబ్బా అది highlight paper.
India Today Express వాళ్ళు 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 తీశారు.
Express paper.
తీసుకుపోయారు.
ఆ.
బాగున్నాయి టిఫిన్లు, ఎట్లా పెట్టారు ఏంటని ఇంటర్వ్యూ చేసి లేడీస్ చాలామంది.
ఉమ్. మళ్ళీ లేడీస్ ఒక్కళ్ళే చేస్తుందని కూడా ఆ ఆర్టికల్ పేపర్స్ కూడా రాసిండ్రు అన్నారు కదా ఆంటీ.
అవును.
ఉమ్.
మూడు సార్లు మొత్తం.
ఆ, మూడు సార్లు పేపర్.
మూడు ఈనాడులో ఒకసారి.
ఈనాడులో కూడా.
ఈనాడులో కూడా.
బా, ఈనాడులో హైలైట్ ఇంకా.
ఈనాడులో ఈనాడులో కూడా. ఏదైనా పని చేసుకుంటే శ్రద్ధగా చేయాలి, ఇంట్రెస్ట్ ఉండాలి.
అవును అవును.
ఏ పని ఇది కాదు.
మళ్ళీ చేయడం కూడా నీట్గా చేస్తారు కదా ఆంటీ.
నీట్నెస్. ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళు ఇంట్లో లాగా ఉంటాయని దూరం నుంచి వస్తారు.
ఆ, అవును, పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరు వస్తారు.
వస్తారు వాళ్ళు.
మళ్ళీ చట్నీ కూడా మంచి కమ్మగా ఉంటుందని చిన్న పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు.
అసలు వేరే కాడ తీసుకుపోతే గుర్తుపడతారట, అక్కడ తేలేదు ఆంటీ వాళ్ళ కాడ తేలేదు, అక్కడ తేలేదని.
ఆ, అవును. ఆహా. ఆంటీ వాళ్ళు హోటల్ రన్ చేస్తారు. ఎంత సక్సెస్ఫుల్గా ట్వంటీ నైన్ ఇయర్స్ నుంచి కూడా చేస్తున్నారంటండి. ఎన్ని లడ్డూలు చుట్టినా కూడా ఎంత మంచిగా వస్తున్నాయి, చుట్టుంటే చుట్టాలనిపిస్తుంది. మంచిగా కుదిరింది పాకం అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి.
అవును.
ఒకసారి చూడండి ఎన్ని చేసాము. మీకు ఎవరికైనా కావాలంటే లడ్డూలు కామెంట్ చేయండి. మంచిగా ఫ్రెష్గా ఇంట్లో చేసినట్టు మంచిగా ఉంటాయి. టేస్ట్ కూడా చక్కగా తీసేసుకొని టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. లైవ్ చూసే వాళ్ళు ఒకసారి లైక్ చేయండి ప్లీజ్. మీ అందరికి కూడా లడ్డూలు ఇష్టమా? ఒకసారి కామెంట్ చేయండి.
లడ్డూలు ఇష్టపడని వాళ్ళు ఉంటారు. స్వీట్లు.
మంచిగా జీడిపప్పులు, కిస్మిస్లు.
ఉమ్.
బయట షాప్లలో చేసేటోళ్ళు ఆ ప్లేస్ అంతా ఎట్లుంటుందో కదా.
ఏ అస్సలు మనం ఆర్డర్ ఇచ్చిన వాళ్ళ వరకు చేసి ఇస్తున్నాం కాబట్టి నీట్గా కొంచెం కొంచెం మంచిగా చేస్తున్నాం.
అవును.
ఇక అది ఎక్కువ ముదిరిపోతే షాపులలో లాగా.
ఉమ్. ఈ లడ్డు వీడియో అంతా కూడా తీసానండి, ఎలా ప్రాసెస్ అంతా కూడా తీసాను. చక్కగా చూడవచ్చు, మీకు కూడా తెలుస్తుంది కదా ఎట్లా చేసాము, ఏం పాకం తీయాలి, ఎలా. పిండి కూడా కొన్నది కాదండి, మిల్లులోనే పచ్చని పప్పు పట్టించి చేసాం. అందుకే అంత ఫ్రెష్ కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చుడుతుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
సైజు కూడా మంచిగా వస్తుంది కదా అంటే.
మనకు చిన్న సైజు రావట్లే, పెద్ద పెద్దగానే వస్తున్నాయి.
అవును, మనకి ఆ, పెద్దగానే వస్తుంది.
తూకమే కదా ఎన్ని వస్తాయి.
అవును
కాకపోతే పిల్లలు ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ రావాలనిపిస్తుంది.
అవును. అందరు సంక్రాంతి పండగకి ఏమేం పిండి వంటలు చేసుకున్నారు? సంక్రాంతి పెద్ద పండగ కదా ఆంటీ.
పెద్ద పండగ కంపల్సరీ అరిసెలు, సకినాలు ఆ రెండు, ఆ తర్వాత కజ్జికాయలు.
అవును అవును
దీపావళికి ఎక్కువ బూందీ లడ్డు, కజ్జికాయలు, కారపూస, దస్
అవును అవును. దీపావళి అంటే బూందీ లడ్డే గుర్తొస్తుంది చాలా మందికి.
బూందీ లడ్డే.
మీకేం కష్టం లేకుండా మంచి టేస్టీ టేస్టీ పిండి వంటలు ఏమన్నా కావాలన్నా కూడా మనకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కటి పిండి వంటలైనా ప పచ్చళ్ళైనా ఇంట్లో మీ మీ పెద్దవాళ్ళు, అమ్మ వాళ్ళు, నానమ్మలు ఎంత నీట్గా పెట్టి ఎంత జాగ్రత్తగా చేస్తారో అట్లనే చేస్తున్నాం.
పచ్చళ్ళు కూడా.
కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. ఇలా హోమ్ ఫుడ్లు తయారు చేసేటోళ్ళు ఎవరు వీడియోలు మొత్తం చూపించలేరు కదా అంటే వాళ్ళు చేసేది ఎట్లుంటుందో ఏందో అని.
అవును, కొంచెం చిన్నగా చేద్దాం. బాగా మంది వాళ్ళు ఉన్నారు, చూస్తారో లేదో
ఆంటీ.
తర్వాత చూసేది తెలుస్తుంది. ఇలా కళ్ళు తిరిగినాయి
ఉమ్.
పచ్చళ్ళు తీసి ఇందులో వేసి వేసి ఒక్క చుక్క
ఉమ్. ఆ. ఇప్పుడు ఈ దీని తడి మీద సరిపోయేటట్టుంది అంటే సారట్టుంది కదా.
దీనికి చాలు. పచ్చళ్ళు అవి కొన్ని తగిలేట్లు తీసి
ఆ.
ఎవరో ఒకళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చూస్తారేమో.
ఉమ్. ఆరుగురు చూస్తున్నారు. ఉమ్. ఇంకా తర్వాత ఎవరైనా చూడొచ్చు మళ్ళీ.
అదే.
ఓకే అండి, బాయ్. లడ్డు కావాలంటే ఆర్డర్ చేయండి. Bye bye. Bye aunty.